వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఆయనే చెప్తున్నాడు. ఏ తప్పు చేయకపోతే 90 రోజులు జైల్లో ఉండటానికి సిద్ధమని ఏ విధంగా అంటాడు? అసలు తప్పు చేయకపోతే మీకు భయం ఎందుకు? మీరు అనేక తప్పులు చేశారు కాబట్టి మీరు జైలుకి వెళ్ళటానికి కూడా మీరు సంసిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఒప్పుకుంటున్నాడు. మిథున్ రెడ్డి సిట్ లిక్కర్ మీద, మద్యంలో జరిగినటువంటి అవకతవకల మీద సిట్టు వేయగానే మరి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైల్స్ అన్ని ఏ విధంగా దగ్ధమైనాయి? దానికి సమాధానం చెప్పమనండి. మరి ఎక్కడ కూడా ఈనాడులో రాసిన దాంట్లో మిథున్ రెడ్డి పేరు ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మిథున్ రెడ్డి కూడా దీనికి సంబంధం ఉందని చెప్పకుండానే ఆయన చెప్తున్నాడు. సో మిథున్ రెడ్డిని పేరు ప్రస్తావించాడంటే గతంలో ఈయనతో పాటు జైలుకి విజయసాయి రెడ్డిని తీసుకెళ్లాడు, ఈసారి మిథున్ రెడ్డిని కూడా జైలుకి తీసుకెళ్తాడు. చేసిన పాపాలు ఎక్కడ పోతాయి? మరి ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడతాడు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే వస్తాడంట అసెంబ్లీకి, లేకపోతే అసెంబ్లీకి రాడంట. ఇదేంటి అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యే అయితే రాడా? బాధ్యత లేదా? అంటే ప్రభుత్వ ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటూ ఎమ్మెల్యేగా మీరందరూ జీతాలు తీసుకుంటున్నారు. మరి ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి మరి అసెంబ్లీకి ఎందుకు రారు? ఎవరైనా విఘ్నత ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా ప్రవర్తిస్తారా? ఈరోజు ప్రతిపక్ష హోదా గురించి 2019లో ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు ఎన్ని సీట్లుంటే ప్రతిపక్ష హోదా పోతుందో 2019లో చంద్రబాబు గారికి ఆ 18 సీట్ల కంటే తగ్గితే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి మాట్లాడింది ఎవరు? మీరు కాదా? మరి జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినా కానీ ఆ రోజు మాట్లాడినటువంటి ఫిగర్లు ప్రజలు మర్చిపోలేదు. వస్తుంది 1.0 చూసే ప్రజలు ఒక్క అవకాశం అంటే 1.0 చూసి మీకు 11 సీట్లు ఇచ్చారు రిజల్ట్, మిమ్మల్ని తరివేశారు. ఇక 2.0 అంటే పులివెందులో నువ్వు ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందండి? ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా మీకు ఎలా వస్తుంది? ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ ఈరోజు అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద మాట్లాడకపోతే మీకు జీతాలు తీసుకునే అర్హత ఉందా? అసెంబ్లీకి రానిటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సిగ్గుంటే రాజీనామా చేయాలా? మా మేనిఫెస్టో బైబులు, ఖురాను, భగవద్గీత అన్నారే, ఆ మేనిఫెస్టోలో అమలు చేయలేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారు. చంద్రబాబు గారు ఒక్క రోజులో 3000 పెన్షన్ 4000 చేశారు, 1000 రూపాయలు పెంచారు. మీరు 250 పెంచారు సంవత్సరానికి. ఈరోజు లోటు బడ్జెట్లో కూడా 10,50,000 కోట్ల అప్పుల్లో కూడా చంద్రబాబు గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచారు. అట్లాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన హామీని, సూపర్ 6 హామీని అమలు చేశారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి చూపించారు. ఈ విధంగా ఇంత 10 లక్షల కోట్లు చేసినటువంటి అప్పుల్ని ఒక పక్క తీర్చుకుంటూనే మరో పక్క పథకాలు అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు గారిది.